మన సూర్యాపేట మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్ లో బహుమతుల మేళ మే 20వ తేదీ వరకు. ప్రతి 2000 రూపాయల షాపింగ్ పై ఆకర్షణీయమైన బహుమతి, 2000 రూపాయల షాపింగ్ పై వాటర్ బాటిల్, 3000 రూపాయల షాపింగ్ పై హాట్ బాక్స్, 5000 రూపాయల షాపింగ్ పై కూల్ వాటర్ can, 10,000 రూపాయల షాపింగ్ పై ట్రావెల్ బ్యాగ్, 20,000 రూపాయల షాపింగ్ పై ప్రెషర్ కుక్కర్, 30,000 రూపాయల షాపింగ్ పై డ్రెస్సింగ్ టేబుల్, 50,000 రూపాయల షాపింగ్ పై కూలర్ ను బహుమతిగా అందుకోండి. ఇంకా మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్ లో కళ్యాణం కమనీయం వస్త్రాలపై అత్యంత తగ్గింపు ధరలు. 3 షిఫాన్ శారీస్ 540 రూపాయలు, 3 కాటన్ శారీస్ 1000 రూపాయలు, 3 జార్జెట్ శారీస్ 1000 రూపాయలు, 2 పట్టు చీరలు 2500 రూపాయలు, 3000 రూపాయలు, 3 కంచి పట్టు చీరలు 10,000 రూపాయలు, 2 మెన్స్ షర్ట్స్ 500 రూపాయలు, 3 మెన్స్ టీ షర్ట్స్ 500 రూపాయలు, 3 మెన్స్ జీన్స్ ప్యాంట్స్ 1000 రూపాయలు, 3 టాప్స్ 500 రూపాయలు, 1000 రూపాయలు, 2 ఫ్యాన్సీ పంజాబీ డ్రెస్సెస్ 1000 రూపాయలు, 4 కిడ్స్ వేర్ టీ షర్ట్స్ 500 రూపాయలు. ఇవే కాక ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో పాటు స్పాట్ బహుమతులతో స్వాగతం పలుకుతోంది మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్, సకుటుంబ వస్త్రాలయం, కొత్త బస్టాండ్ దగ్గర, MG road, Suryapet. Cell 9441362200.
చాలా ఉన్నాయి. ఒక 2 నిమిషాలు మా కార్యదర్శి గారు మాట్లాడిన తర్వాత వెంబడే బయలుదేరటమే.
అంటూ ఈరోజు మేడే రోజు ఇలా ఘనంగా మన రాజీవ్ నగర్ ఆటో వర్కర్స్ యూనియన్ తరఫున ఇలా జెండా ఆవిష్కరణ చేసినాం. ఇలా ప్రపంచ కార్మికులు అంతా ఏకదంతమై అంతా ఏకమై ఈరోజు చేసుకున్నందుకు వాళ్ళ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు సమావేశం.
139వ కార్మికుల దినోత్సవం సందర్భంగా సూర్యాపేట పట్టణంలోని రాజీవ్ నగర్ అడ్డాలో ఉన్న ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఘనంగా మేడే కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు, ఏఐటీసీ నాయకులు మరియు అన్ని సంఘాల కార్మికులంతా పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా ఉత్సాహభరితంగా జయప్రదం చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుకుంటూ మాట్లాడతా చిచ్చా.